Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. రీసెంట్గా మా తమ్ముడు మ్యారేజ్ అయితే అయ్యింది.
జనరల్‌గా మ్యారేజ్ అయిన తర్వాత అబ్బాయి అమ్మాయి వాళ్ళ ఇంటికెళ్తాడు కదా! నెక్స్ట్ డే కానీ, ఆ నైట్‌కి కానీ. సో, అలా వెళ్ళిన తర్వాత మూడో రాత్రి నిద్రకి వస్తారు కదా ఇంటికి. సో, అలా వచ్చినప్పుడు మేము ఎలా అరేంజ్ చేసాము అండ్ ఎలా రిసీవ్ చేసుకున్నాము అనేది ఈ చిన్న వ్లాగ్ లాగా మీకు షేర్ చేస్తాననమాట. ఎవరికన్నా ఇన్ఫర్మేటివ్‌గా ఉంటుంది. అట్ the same time కొంచెం మ్యారేజ్ మూమెంట్స్ అంటే హ్యాపీగా ఉంటుంది కదా! సో, మీరు కూడా చూసేసేయండి. సో, మేమైతే ఇంటిని లైటింగ్‌తో ఫస్ట్ ఆఫ్ ఆల్ డెకరేట్ చేసేసాము. అండ్ ఇంటి లోపలికి మెయిన్ ఎంట్రన్స్‌లోకి నుండి లోపలికి వస్తే టూ ఎంట్రన్స్‌లు ఉంటాయి అన్నమాట. ఒక సైడు ఒక తలుపు ఉంటుంది ఎంట్రన్స్, ఇంకో సైడ్ ఇంకో తలుపు ఉంటుంది. సో, ఇది ఒక ఎంట్రన్స్ అనమాట ఇగుంది. ఇక్కడ వచ్చేసి ఇంకొక ఎంట్రన్స్ అనమాట. ఆ కూలర్ దగ్గర ఉంది ఇంకో తలుపు. ఈ ఎంట్రన్స్ దగ్గర అయితే ఫ్లవర్ బొకే పెట్టేశాము అండ్ ఒక వాక్యం పెట్టేశాము. ఇక్కడ వచ్చేసి ఒక సోఫా వేసేసి అక్కడ వీళ్ళిద్దరిని కూర్చోబెట్టామన్నమాట. ఎంటర్ అవ్వంగానే కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా పిల్లల్ని చూస్తుంటే అని చెప్పేసి. ఇది వచ్చేసి మామిడి తోరణాలు. ఒక తలుపు నుంచి అంటే కూలర్ ఉన్న తలుపు నుంచి ఎంటర్ అయితే ఈ రూమ్ వస్తుంది. సో, ఈ రూమ్ కాదులేండి, ఇంకో రూమ్ ఉంది. ఇది వాళ్ళ రూమ్ అనమాట. ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆ నైట్ స్టే చేయడానికి అరేంజ్మెంట్ చేసిన రూమ్ అనమాట ఇది. అది వచ్చేసి మంచము. అండ్ ఇక్కడ టేబుల్ మీద వచ్చేసి పూలు, అరటికాయలు, స్వీట్స్, అలా కొన్ని అరేంజ్మెంట్లు చేసామన్నమాట. ఏమేమి స్వీట్స్ తెచ్చిపెట్టాము అనేది మీకు కూడా ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి సున్నుండలు అండ్ ఇక్కడ వచ్చేసి మామూలు ఆల్ వెరైటీ స్వీట్స్ అనమాట. అండ్ ఇంత స్వీట్స్ పెట్టిన తర్వాత మనకి అరిసెలు లేకపోతే ఎలా ఉండి, అసలు ఆ బకెట్లో ఉండాలి. బట్ అక్కడ నుంచి షిఫ్ట్ చేసామన్నమాట. అయిపోయినాయి, ఆ కొంచెమే ఉన్నాయి. సో వాళ్ళు తినేది లైట్గా తింటారు కాబట్టి సో కొంచెం ఉన్న సఫిషియంట్ అన్నట్టుగా ఉందన్నమాట. అందుకని అరేంజ్ చేసాము ఇలా కొన్ని. ఇక్కడ ఒక మెయిన్ విషయం అండి, అక్కడ మంచం ఉంది కదా, వాళ్ళ మంచము, దాని మీద కొత్త బెడ్ అనేది అరేంజ్ చేసామన్నమాట. ఆల్రెడీ ఓల్డ్గా ఉన్నదాన్ని అక్కడ పెడితే బాగుండదు కదా, సో అందుకని కొత్తది వేసాము. ఇది వచ్చేసి వంటగది. కొత్త అమ్మాయి కాబట్టి కొత్తగా వస్తువులు ఉంటే హ్యాపీగా ఉంటుందని చెప్పేసి ఒక వాషింగ్ మిషన్ కొత్తది తీసుకొచ్చి పెట్టేసింది మమ్మీ. అండ్ ఈ స్టవ్ కౌంటర్ అంతా క్లీన్ చేయించేశారు. ఇక్కడేమో సామాన్లన్నీ నీట్గా అరేంజ్ చేసేసారు. ఆల్రెడీ ఉన్న వస్తువులనే అరేంజ్ చేశారు. సో న్యూగా అయితే కొనుక్కొచ్చేం పెట్టలేదు. కొన్ని వంట సామాన్లు అలా జస్ట్ కనిపించేటట్టుగా కొంచెం అలా పెట్టామన్నమాట. సో కిచెన్ కౌంటర్ మొత్తం క్లీన్ చేసేసాము. అండ్ తన కోసం ఒక మంచి quotation, be good like Jesus అని చెప్పేసి. అండ్ ఈ అరేంజ్మెంట్ అంతా నాకైతే చాలా నీట్గా అనిపించింది. ఎప్పుడు చూస్తూ ఉంటాను కదా, ఇంత నీట్గా అయితే పెట్టదు మమ్మీ. ఆ అమ్మాయి కోసం నీట్గా అరేంజ్ చేసింది అనమాట. ఇది వచ్చేసి ఫుడ్ arrangements అనమాట వాళ్ళిద్దరి కోసము. అంటే వచ్చిన వాళ్ళకి ఒక బకెట్ బిర్యానీ అండ్ వాళ్ళిద్దరి కోసం ఒకటి. వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళేసి మనము పెట్టలేం కదా, సో అందుకని వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే అరేంజ్ చేసుకొని తింటారని చెప్పేసి వాళ్ళకి సపరేట్గా ఒకటి అండ్ మిగిలిన అందరి కోసం అనేసి ఇంకో బకెట్ బిర్యానీ అనమాట. ఇక్కడ మీకు కూలర్ దగ్గర నుంచి ఎంట్రన్స్ రూమ్ అనేది చూపించలేదు కదా, సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ రూమ్ అనమాట. పిల్లలు లోపలికి వచ్చేసారు, చలి ఎక్కువగా ఉందని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి రెండు కొత్త పరుపులు తీసుకొచ్చి వేయించామండి. ఆ పెద్ద మంచం మీద అరేంజ్ చేద్దామని, బట్ ఇవి రెండు సరిపోలేదు. సో అందుకని తీసేసి మళ్ళీ ఇంకొక పెద్ద పరుపు తీసుకొచ్చేసి కొత్తది వేసేసామన్నమాట. ఇది వచ్చేసి దివాన్ కాట్ మీద ఉన్న పరుపు అనమాట. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.